అయ్యా మాకు న్యాయం జరగలేదని కోర్టుకు వెళ్ళినా కూడా అక్కడ డెబ్బై ఆరు శాతానికి పైగా ఉన్న అగ్రవర్ణాల లాయర్లు, జడ్జీలు వాళ్ళు ఎలాగ న్యాయం చేస్తారు మనకి? అంటే ఎన్ని సంవత్సరాలు పోరాటం చేసుకున్నా, ఎన్ని చావులు చూసినా, ఎన్ని ప్రాణాలు కోల్పోయినా కూడా బీసీలకు యాభై ఆరు శాతం రాదని బల్ల గుద్ది చెప్తున్నారు. ఇలా తీన్మార్ మల్లన్న కావచ్చు, మేధావులు కావచ్చు. బీసీలకి ఎప్పుడు న్యాయం జరుగుతుంది? అసలు బీసీలకు న్యాయం జరుగుతుందా జరగదా? యాభై ఆరు శాతం ఉన్న బీసీలు ఎందుకు మౌనంగా ఉంటున్నారు? కేవలం ఓట్లు వేసినప్పుడే, ఎలక్షన్లు వచ్చినప్పుడే, ఇలాంటి వాతావరణం వచ్చినప్పుడే బీసీలను వాళ్ళకు గౌరవించాలని కేవలం వేదికల మీద మాట్లాడాల్సిన సందర్భం వస్తుంది. చూస్తున్నాం కూడా. బీసీలు రాజ్యాధికారం వైపు ఎప్పుడు వెళ్ళాలి? బీసీలు రాజ్యాధికారం ఎప్పుడు చేపట్టాలి? మా మంత్రులున్నా, మా ఎమ్మెల్యేలున్నా, మా ముఖ్యమంత్రులు ఉన్నా కూడా ఇప్పటి వరకు బీసీల వైపు ఉండరు. మాకు ముఖ్యమంత్రి ఇప్పటి వరకు కూడా బీసీ వాద నుంచి కాలేదు. సరే, అరకొర ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్నా కూడా బీసీల వైపు ఉండరు. బీసీల కోసం వాళ్ళు పనిచేయరు. వాళ్ళకి కావాల్సిన నాయకత్వం వైపే బీసీలు కూడా అడుగులకు అడుగులు వేసుకుంటూ వెళ్తున్నారు. ఇది తతంగం. ఇది భవిష్యత్తులో బీసీల వాదం ఎటువైపు ఉంటుంది? బీసీల కోసం ఎప్పుడు, రాజ్యాధికారం కోసం ఎప్పుడు ఫైట్ చేస్తారు, ఎప్పుడు పోరాడతారు, వాళ్ళ ఎప్పుడు సాధించుకుంటారు? బీసీల హక్కులేంటి, బీసీ ఉద్యోగాలేంటి, బీసీలకు కావాల్సిన పథకాల గురించి కూడా ఇప్పటి వరకు కూడా ఏ నాయకుడు కూడా హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ కూడా ఎక్కడ మాట్లాడలేకపోతా ఉన్నారు. సో బీసీ వాదులంతా ఇకనైనా ఒక వేదిక మీద వచ్చి బీసీల హక్కుల కోసం పోరాటం చేసి బీసీ హక్కులను సాధించుకోండి. చట్ట సభలలో ఎంత మాట్లాడినా కేవలం ఆ రోజు వరకే, గ్రౌండ్ లెవెల్లో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే బీసీలు అందరూ ఒకే తాటిపైకి రావాలి. సో ఇదంతా ఈ రోజు జరిగిన మండలి సమావేశంలో తీన్మార్ మల్లన్న ఈ అంశాన్ని తీసుకొచ్చారు. సో మొత్తానికి తీన్మార్ మల్లన్న వాదం, నినాదం రాజ్యాధికారం వైపు బీసీలు అడుగులు వేయాలనే ఆలోచన విధానంతోనే మండలిలో ఈ యొక్క నినాదాన్ని తీసుకొచ్చి ఆయన ఒక అంశం మీద సుదీర్ఘమైన చర్చ జరిపించారు. సో మొత్తానికి ఇదన్నీ చూస్తున్నానండి మీకు న్యూస్. నేను.